Wish you happy new year, all of you.
Hi friends, అందరికీ నమస్తే. అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి మన Chinni's Kitchen ఛానల్ తరపున. Wish you a happy and prosperous new year. మరి కొత్త సంవత్సరంలో మీరు కూడా నాలాగనే ఏదైనా కొత్త గోల్స్ కానివ్వండి, టార్గెట్స్ కానివ్వండి పెట్టుకున్నట్లయితే వాటిని సక్సెస్ఫుల్గా మీరు రీచ్ అవ్వాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా ఆ భగవంతుని కోరుకుంటున్నానండి. అలాగే ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఎవరైనా యూట్యూబ్ స్టార్ట్ చేయాలనుకున్నా సరే వాళ్ళందరికీ కూడా ఆల్ the best చెప్తున్నాను. ఆల్రెడీ స్టార్ట్ చేసి మంచి కంటెంట్తో సక్సెస్ అయ్యి కొత్త యూట్యూబర్స్ని మోటివేట్ చేసే మన యూట్యూబర్స్ అందరికీ కూడా మన Chinni's Kitchen ఛానల్ తరపున స్పెషల్ కంగ్రాట్స్ తెలియజేస్తున్నానండి. మరి మీరు కూడా నన్ను అలానే సపోర్ట్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. మీ ప్రేమ అభిమానం మన Chinni's Kitchen ఛానల్కి ఎప్పుడూ ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నానండి. మరి మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాలు ఏవైనా సరే తప్పకుండా మీరు కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. మరి మీ అందరికీ కూడా ఈ వీడియో ద్వారా ప్రతి ఒక్కరికి కూడా స్పెషల్ thanks తెలియజేస్తున్నాను. Once again wish you happy new year. Bye bye and take care.